ఒకటి ఉండేది, అది అవతల ఎక్కడో రోడ్లో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మా ఇంటికి వెళ్ళే దారిలో ఐదు కర్రీ పాయింట్లు కనబడతాయి.
అవును.
అలాగే ఇదివరకు రెండు బళ్ళు, ఏది మూడు సెంటర్లు గుర్తు నాకు టిఫిన్ అంటే ఒక సెంటర్ ఒక చోట, మొత్తం ఆ చివరి చివరి దగ్గరికి వెళ్తే ఇంకో చోట రెండు కనబడి, అట్లాంటిది ఇప్పుడు కనీసం ఇరవై బళ్ళు కనబడుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇరవై కుటుంబాలు దాని మీద డిపెండ్ అయిపోతున్నాయి కదా.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. అంటే వాళ్ళకు ఒక సెల్ఫ్ ఫైనాన్స్ అన్నటువంటిది, దాన్ని వాడుకున్నోడు సక్సెస్ అయ్యాడు, దుర్వినియోగం చేసుకున్నోడు ఇదయ్యింది.
అవును. అవును. హ్మ్. ఈయన చెప్పింది మరొకటి కూడా, పోలీస్ స్టేషన్‌లు, రెవెన్యూ ఆఫీసుల మీద పెత్తనం ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అనేది. కానీ ఈ ప్రజాస్వామ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్ర- నేను ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నా, ఎక్కడున్నా చెప్తున్నాను. అలాంటివి సాధ్యం అవుతుందా నిజంగా?
నేను చెప్తున్నాను కదా, ఇది ఆయన డీటెయిల్డ్గా మాట్లాడేది ఎలక్షన్స్ ముందు ఈ విషయం మీద మాట్లాడుంటే చర్చ జరిగుంటే బాగుండేది. ఇప్పుడు చర్చ జరగనీయరు.
హ్మ్.
అప్పుడు ఆయన మాట్లాడుంటే కనీసం jagan మీద ద్వేషంతోనన్నా మెజారిటీ ఆఫ్ మీడియా చేసేవాడు.
అవును. హ్మ్. హ్మ్.
వెంకయ్యనాయుడు గారు మొదటి నుంచి కూడా ఇదే విధానం.
హ్మ్. అంటే ఇది అందరికీ యాప్ట్ అవుతుంది.
అదే అనేది ఎవరున్నా నేననేది ఆయనకి ఫ్రమ్ the beginning అది నచ్చదు, కానీ ఇక్కడ జరిగేది అదే.
నేననేది ఇప్పుడు పోలీస్ స్టేషన్‌ల మీద పెత్తనం ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? పోలీసుల మీద ఎవరు చేస్తున్నారు? అవును. అది కరెక్టే. హ్మ్.
ఆ చర్చ అప్పుడు జరుగుంటే బాగుండేది అంటున్నా.
హ్మ్.
ఇప్పుడు చర్చ జరగని ఎట్లా చూడండి, అసలు వెంకయ్యనాయుడు గారి స్పీచ్ ఎవడన్నా హైలైట్ చేశాడా?
అదే అందుకే కదా! హ్మ్.
మాజీ ఉపరాష్ట్రపతి లాంటి ఆయన మాట్లాడితే బేసిక్గా మనం ప్రజాస్వామ్యంలో కావాల్సింది ఒకటండి, పబ్లిక్ సర్వీసెస్ పబ్లిక్ ఇంటికి వెళ్ళాలి.
ఆ! ఆయన పెద్దాయన. హ్మ్.